మన ఛానల్ సబ్స్క్రైబర్లందరికీ ధన్యవాదాలు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన ఎంప్లాయీస్కి, పెన్షనర్స్కి అందరికీ చేరుకుంటుంది. మన ఛానల్ అందు కేవలం జెన్యూన్ కంటెంట్ మాత్రమే రావడం జరుగుతుంది, గమనించగలరు. సో ఈరోజు మనకి పెన్షనర్స్కి అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగస్తులకు సంబంధించి 15 ఏళ్ళ తర్వాత రద్దు చేస్తూ మనకి అధికారిక ప్రకటన ఆదేశాలు రావడమే జరిగింది. ఈ నెల 13 2025 నుంచి అమలు చేస్తున్నట్టుగా మనకి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మెయిన్ టైటిల్ చూస్తున్నాం. 15 ఏళ్ళు తర్వాత మనకి రద్దు కావడమే జరిగింది. ఇక్కడ చూడొచ్చు, గవర్నమెంట్ హెల్త్ స్కీమ్లో మనకి ఛార్జీల్లో 15 ఏళ్ల తర్వాత తొలిసారి మార్పులు చేసింది. లక్షల మంది ఉద్యోగులకి, పెన్షనర్స్కి లబ్ధి చేకూరనుందని చెప్పి తాజా సమాచారమే చూస్తున్నాం. ముఖ్యంగా ఇది భారీ గుడ్ న్యూస్ ఫ్రెండ్స్. 15 ఏళ్ళ తర్వాత మనకి కొత్త ఉత్తర్వులు రావడమే జరిగింది. సుమారు 2000 మెడికల్ ప్రొసీజర్లకు సంబంధించినటువంటి ప్యాకేజీ రేట్లను సవరించినట్లు తెలిపింది. సో ఈ మార్పులను అక్టోబర్ 13 2025 అంటే ఈ నెల నుంచి మనకి అమల్లోకి అయితే రానుంది, వచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నాం, పెద్ద మొత్తంలో మనకి డబ్బులు చెల్లించేటువంటి అవకాశం అదేవిధంగా అవసరం ఉద్యోగులు, పెన్షనర్స్కు తప్పుతుందని చెప్పి పేర్కొంది. అలాగే రీయింబర్స్మెంట్ అడ్డంకులు సైతం తొలగించింది. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్స్ యొక్క రీయింబర్స్మెంట్ విషయంలో కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు, వాటిని తొలగించింది. కొత్త రేట్ల ద్వారా క్యాష్లెస్ చికిత్సలు మరింత సులభతరం కానున్నాయి. ఎలాంటి చిక్కులు లేకుండా ఇప్పటి నుంచి మనం కార్డుదారులకు సంబంధించి నగదు రహిత చికిత్సలు అదేవిధంగా అన్ని సౌకర్యాలను కల్పిస్తూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది, గమనించగలరు. Thanks for watching. Nice day to all.